పెద్దలు గౌరవనీయులు కాలవ శ్రీనివాసరావు గారు ప్రతిపాదించే తీర్మానాన్ని బలపరచవలసిందిగా శ్రీమతి గౌతు శిరీష గారిని కోరుతున్నానమ్మా. Only 5 minutes.
ధన్యవాదాలు అధ్యక్ష. గతంలో ఎంతోమంది పెద్దలు, ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, మా తాతగారైన గౌతు లచ్చన్న గారు, మరియు మన తెలుగు జాతి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు బాధ్యత వహించి మాట్లాడిన ఈ శాసనసభలో మరి ఎన్నికల తర్వాత నిన్న ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ గారు చేసిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీకు ధన్యవాదాలు అధ్యక్ష. అలాగే నా తండ్రి 6 సార్లు శాసనసభ్యులుగా ఏ పార్టీ జెండాతో అయితే రాజకీయాల్లోకి వచ్చారో అదే పార్టీ జెండాతో 3.5 దశాబ్దాలు ఒక నిబద్ధత, నిజాయితీగా ఒకే పార్టీలో అంకిత భావంతో పనిచేసిన మా తండ్రి గారైన గౌతు శ్యాంసుందర్ శివాజీ గారికి ఒకే ప్రాంతం నుండి ఒక కుటుంబాన్ని 3 తరాలుగా ఆదరించి ఈరోజు 16వ శాసనసభలో ఆ కుటుంబం నుండి 13వసారి నాకు మాట్లాడే అవకాశం కల్పించిన నా పలాస ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అధ్యక్ష. 2014, 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి ఇచ్చిన ప్రజా తీర్పు అత్యంత బాధ్యతాయుతమైనది. chandrababu naidu గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, నరేంద్ర మోడీ గారి పాలన మీద నమ్మకం ఉంచిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తామని చెప్పడానికి గౌరవ గవర్నర్ గారి ప్రసంగం ఆద్యంతం అద్దం పడుతుంది అధ్యక్ష. ముఖ్యంగా 2014 విభజన తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు 16,000 కోట్ల లోటు బడ్జెట్ నిలువ నీడలేని పరిస్థితుల్లో తమ సమర్థతతో ప్రజలకు ఆశయాలకు అనుగుణంగా అభివృద్ధి చేసి 2 సంవత్సరాల్లోనే అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయాలని పరితపించి సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అనే బ్రాండ్ ఇమేజ్ని మన రాష్ట్రానికి తీసుకొచ్చారు అధ్యక్ష. రాష్ట్ర పరిస్థితుల్లో chandrababu naidu గారి సమర్థవంత నాయకత్వం, ఎన్నుకున్న ప్రజలకి ఆయన ప్రతి హామీని అమలు చేసే విధానం, రాష్ట్ర ప్రగతిని కూడా ముందుకు నడిపించిన విధానం, ఒక పెన్షన్లు, రైతన్నల రుణమాఫీలు, నిరుద్యోగ భృతి, నదుల అనుసంధానం, పరిశ్రమల రాక, చంద్రన్న బీమాతో అనేక కుటుంబాలకి ఇచ్చిన ధీమా, అన్నా క్యాంటీన్లతో ప్రతి పేదవాడికి అన్నం పెట్టిన వైనం, ఆదరణ పథకాలతో ప్రతి ఒక్కరికి కూడా ఆదుకున్న రీతి, బీసీ రుణాలు, పేదవాడి ఇళ్లలో పెళ్లికి కూడా పెళ్లి కానుకలు, పేదవాడికి పండుగ కానుకలు, ఇవన్నీ ఆడబిడ్డలకు పసుపు కుంకుమల కానుకలతోని 2014-19 మధ్య ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష. అలాగే ఆంధ్రప్రదేశ్ని ఒక నవ్య ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా, హరితాంధ్రప్రదేశ్గా మార్చిన chandrababu naidu గారి సమర్థవంతమైన నాయకత్వం నుండి 2019లో సాధారణ ఎన్నికల్లో ఒక ఆర్థిక నేరాలకు పాల్పడిన నాయకుడు ఒక్క ఛాన్సు ఒక్క అవకాశం అన్న మాటలకు ప్రజలు మోసపోయి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆంధ్రప్రదేశ్ని నేరాంధ్రప్రదేశ్గా, దివాలా ఆంధ్రప్రదేశ్గా మార్చిన వైసీపీ పాలకుల అసమర్థతను కూడా ప్రజలు చూశారు అధ్యక్ష. చెత్త నుండి సంపదను సృష్టించిన chandrababu naidu గారి సమర్థవంతమైన నాయకత్వం చూసిన ప్రజలకు అదే చెత్త మీద పన్ను వేసి ప్రజల మీద భారం వేసి దోచుకున్న వైసీపీ పాలకుల అసమర్థ పాలన కూడా సాక్ష్యాలుగా నిలిచారు అధ్యక్ష. ఇక శాంతి భద్రతలు 2014-19లో అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి డ్రామాని కూడా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి మూడంచెల సెక్యూరిటీనిచ్చి పంపిస్తే, అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయ్యాక chandrababu naidu గారు మన టీడీపీ ఆఫీస్ మీద కానీ chandrababu naidu గారి నివాసం మీద కానీ చేసిన దాడులు ఈరోజు వైసీపీ నాయకులు సేవ్ డెమోక్రసీ అని మాట్లాడడం చాలా వింతగా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష. ఏ డెమోక్రసీ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష? డాక్టర్ సుధాకర్ గారి అసహాయ మరణం గురించా? నందన్ సుబ్బయ్య గారు కానీ చంద్రయ్య గారు కానీ పట్టపగలు చేసిన హత్యలు, అమర్నాథ్ గౌడ్ గారి పాశవిక హత్య, ఇదంతా ఉదంతాలు సాక్షిగా ఈరోజు డెమోక్రసీ అని మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లే ఉన్నాయి అధ్యక్ష. ఇక 2019-24 ఆద్యంతం పాలన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో భయాందోళనల మధ్య ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందుకు వెళ్ళారు అధ్యక్ష. అసలు భవిష్యత్తు పట్ల ఒక ఆందోళన, భవిష్యత్ తరాలు భద్రంగా ఉంటాయా లేదన్న భయంతో రాష్ట్రాన్ని వీడి వలసలకి వెళ్ళాలనే పరిస్థితికి ఈ గత 5 సంవత్సరాల్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితిని దిగజార్చారు అధ్యక్ష.
ప్రజావేదిక విధ్వంసంతో మొదలై పనికి మాలిన 3 రంగుల పేరుతో, వాటి మీద కోర్టు కేసుల పేరుతో వేల కోట్ల ప్రజాధనం వృధాతో పాటు పెన్షన్లు అమల్లోని కూడా మోసం, అనేక హామీలు అమల్లోని మడమ తిప్పుతూ ఎన్నడూ లేని విధంగా రాజధాని పేరుతో రాష్ట్రాన్ని ప్రాంతాల వారీగా విభజించి పాలించే కుట్రలు, డైవర్షన్ పాలిటిక్స్తో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, ముఖ్యంగా ఏ రోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో లేని హిందూ దేవాలయాల మీద దాడులతో ప్రజల్లో దేవాలయాలకే భద్రత లేనప్పుడు మన భద్రత ఏంటి అనే ఒక ఆందోళన సృష్టించారు అధ్యక్ష. వింత పోకడలతో, దాడులతో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా ఇక్కడ భద్రత లేదు అని రాష్ట్ర యువత భవిష్యత్తుని గందరగోళంలో పడేసేటట్టు ఇక్కడ ఉన్న పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకి వెళ్ళేలా చేశారు అధ్యక్ష. ఇక ఎక్కడో సెటిల్ అయిన ప్రవాసాంధ్రులు కూడా రాష్ట్రంలోని ఈరోజు పెట్టుబడులు పెట్టడం క్షేమకరం కాదనే స్థాయికి దిగజార్చి ఆంధ్ర రాష్ట్ర సన్ రైజ్ అనే బ్రాండ్ ఇమేజ్ని పూర్తిగా నిరాశలోకి తీసుకువెళ్లారు అధ్యక్ష. ఈరోజు 2024లో ఎన్డీఏ కూటమి గెలుపులో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా భాగస్వామ్యం వహించారు అధ్యక్ష. అదేవిధంగా 2024లో సరికొత్త ఆశలతో chandrababu naidu గారు మరియు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సారథ్యంలో గత 5 సంవత్సరాల చీకటి అధ్యాయాన్ని, పీడకలని పక్కన పెట్టే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి చేసిన తప్పుని దిద్దుకొని మళ్ళీ ఎన్డీఏ కూటమికి ఈరోజు బాధ్యత అప్పగించారు అధ్యక్ష. ఇప్పటికే గత 40 రోజుల పాలనలోనే ప్రజలందరికీ కూడా మేము తీసుకున్న నిర్ణయం సరైన దారిలోనే వెళ్తుందనే విధంగా chandrababu naidu గారు చేస్తున్న సంతకాలు కానీ, ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, నెల 1వ తారీఖునే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడాలు, పెన్షన్ల అమలు, అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తీసివేయడం నుంచి ప్రతి ఒక్కటి కూడా నైపుణ్య గణిత, ఉచిత ఇసుక, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజల్లో ఈ ప్రభుత్వంలో మేము భద్రతగా ముందుకెళ్తామన్న నమ్మకం ప్రతిరోజు మనం ఈ 40 రోజులతో పాటు కల్పిస్తూ వచ్చాం అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర పరిస్థితి గత 5 సంవత్సరాలు వైసీపీ పాలకులు చేసిన నష్టాన్ని ఈరోజు శ్వేతపత్రాల రూపంలో ఏం జరిగినా పారదర్శకంగా ప్రజల ముందు ఉంచుతూ గతంలో జరిగిన నష్టాన్ని మనం ఎలా అయితే ముందుకు తీసుకెళ్ళామో ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లో శ్వేతపత్రాల రూపంలో ఇవ్వడం కూడా ప్రజలకి పార్టీ మన ప్రభుత్వం మీద ఒక నమ్మకం కలుగుతుంది అధ్యక్ష. మరి ముఖ్యంగా ఈరోజు పెద్దలు కాలువ శ్రీనివాస్ గారు ప్రవేశపెట్టిన గవర్నర్ ప్రసంగానికి బలపరిచే తీర్మానాన్ని నాకు కూడా బలపరిచే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటున్నాను అధ్యక్ష.
తర్వాత.